ఇదిగో తీయరు.
ఎలా పోతున్నామంటే
అక్కడికి వెళ్ళిపోయింది ఉండు.
కొట్టుకుపోయింది అక్కడికి వెళ్ళి. డాడీ, కొంచెం ఆ మొక్క కొంచెం రిలీజ్ చేయొచ్చుగా. ఆ మొక్క రిలీజ్ అది.
ఆ?
డాడీ, నా మీద పడతాయి. కొంచెం జాగ్రత్త డాడీ. ఏంటంటే కొట్టాలంటే మాత్రం.
రాకెట్ వెళ్తుంది. గీతలాగా ఉన్నది, వెళ్ళిపోయింది. అయ్యయ్యో, మిస్ అయిపోయింది. భలే వెళ్తుంది రాకెట్. అటు ఎలాగో అక్కడ నుంచి వేసేయాలిగా, ఇటు నుంచి వెళ్ళు. ఇట్లు కూడా వేస్తావా బుడ్డ మొక్కలకు? వేయకూడదా? అటే మొక్క ఇలా పడింది. పూల మొక్కలు కూడా వేయచ్చా? డ్రాగన్ ఫ్రూట్కి ముందు ఉందంట బావా. అతను ఉన్నాడు కదా అక్కడ మన పాతింటికి వెళ్ళే దారిలో, వాళ్ళ ఇల్లు చూడు, రవితేజ వాళ్ళ ఇల్లు. వాళ్ళ దగ్గర, వాళ్ళ తమ్ముడి దగ్గర ఉన్నారు.
జాగ్రత్తగా ఉండు.
అడ్డుగా ఉండేస్తావేంటి, కనపడినవేంటి? ఇంకొంచెం ఎదరకొద్దామంటే మొక్కలు. అది అసలు ఆకులే వేయట్లే, చిగురుచిరే రావట్లేదు అసలు. అది పుల్ల గుచ్చుకుంటుంది. కనకాంబరం మొక్క ఇవే వేయకూడదు. అదిగా ఆ మొక్క పెద్ద కనకాంబరం మొక్క. ఆ తులసి మొక్క కర్రోటి వేసి అటు అటు పెట్టవా దాన్ని, అటు అటు పాద్దాన్ని. కనకాంబరం మొక్క మీద పడిపోతుంది చూడు, అది తులసి మొక్క. అలా కర్రోటి పాద్దానికి అక్కడ నిలువుగా. ఇదిగో ఇక్కడ ఉంది కర్రోటి, గుచ్చి తోడగట్టు. ఇదిగో కర్ర. తోడగట్టాలి మళ్ళీ, లేకపోతే ఇటు పడిపోతుంది. గుచ్చు గట్టిగా. అలా గుంచే. హాయ్ చెప్పు. ఏం చేస్తున్నావు ఇప్పుడు?
ముందు వేసా.
ఏం ముందేసా?
ఊరి.
మొక్కలు కాదేనికి మరి అలా నన్ను మొక్కలకు ముందు వేసాను, నన్ను ముందు వేసాను.
నాకు మందు అనుకోకు, మొక్కలు చేసాను మందు.
నువ్వు అలా అనట్లేదు, ముందు వేసా అన్నట్టు ఉంటే మరి ఎలా ఉంటుంది? మరి మన సబ్స్క్రైబర్స్ మరి వేరేలాగా అపార్థం చేసుకుంటారు, ముందే వేస్తున్నాడు అలా ఆయనని. అట్లకైకు రేపు పోయొచ్చా? అట్లకైతే తోటకూర పీకే బూడిదొత్తి తోటకూర మీద. ఆ పచ్చిమిరకాయలు అవి పచ్చిమిరపకాయ చెట్లు అవి అయితే ఇంకా వంగ మొక్కలు పెరుగుతున్నాయి కదా. నేను అక్కడ ఈ పచ్చిమిరపకాయ చెట్లు తీసి ఈ తోటకూర తెలసొచ్చి ఎంత పీకేసి ఇక్కడైతే. చూసారు కదండి మన వీడియో. ఇంకో కొత్త వీడియో అయితే నేనైతే మీ ముందుకైతే వస్తాను. అంతవరకు బాయ్ బాయ్ అండి. వీడియో అయితే చూడండి.
వేసేసాను.
అదేంటి రెండు కలిపేస్తారుగా?
వేసేసి.
ఏముందో అది ఎలా చూపించు. ఉప్పులాగా ఉంది.
ఊరి.
ఆ?
ఊరి.
యూరియా. అదైతే ఏంటి ప్రయోజనం?
మొక్కలు ఎదుగుతాయి.
ఎదుగుతీయా? బలమా మొక్కలకి అది? కాయలు కాస్తాయా ఎదిగి? దూరంగా వేయాలా దగ్గరగా వేయాలా మొక్కకి? ఆ? దగ్గరగా వేస్తే ఏమవుద్ది? బేరు బేరుపాదుకు కూడా అదే స్మెల్ వస్తుంది కాదు. ఇదిగో బెండ మొక్కకి వేయలేదు అక్కడ. వేసావా?